నమస్తే, welcome to today 18 news. కొమురం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ లో కోల్కతాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ పై జరిగిన అత్యాచారం మరియు హత్యకు గురైనటువంటి మౌమిత కుటుంబానికి న్యాయం జరగాలని నేషనల్ ఉమెన్ రైట్స్ మరియు మూమెంట్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
దాడి చేసిన దుండగులను వెంటనే, డాక్టర్ మౌమితపై దాడి చేసిన దుండగులను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
మొన్న కోల్కతాలో జరిగినటువంటి సంఘటన చాలా విచారకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన. ఏదైతే కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమితపై జరిగినటువంటి అత్యాచార ఘటన ఏదైతే ఉందో, ఈ ఘటనలు ఇలా మన దేశంలో, మన రాష్ట్రంలో ప్రతి కొన్ని గంటలకు ఒకసారి జరుగుతూనే ఉన్నాయి. ఈ సంఘటనలు చిన్నారుల నుంచి మొదలై వృద్ధుల వరకు జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సంఘటనల పైన కఠినమైన చర్యలు తీసుకోవటంలో అటు కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని మనం చెప్పవచ్చు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా వీటిపైన కఠినమైన చర్యలు తీసుకొని దుండగులను కఠినంగా శిక్షించాలని నేషనల్ ఉమెన్ రైట్స్ ప్రెసిడెంట్ తరపున కొమురం భీం ఆసిఫాబాద్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా కాపాడాలి, మహిళలను కాపాడాలి. మహిళలంటే దేవతా మూర్తులుగా మనం చూస్తున్నాం. ఇలాంటి దేవతామూర్తుల పైననే ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతూ పోతూ ఉంటే చూసుకుంటూ రాష్ట్రము, దేశము చూసుకుంటూ పోతున్నాయి తప్ప కఠినమైన శిక్షలు అమలు చేయడం లేదు. వీరిపై కఠినంగా శిక్షించి వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా వీరిని కఠినంగా శిక్షించాలని మేము National Women Rights Justice Movement తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారం. ఈ రోజున మనం నిరసన ర్యాలీ చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగిన సంఘటన కోల్కతాలో జూనియర్ డాక్టర్ మౌమిత మీద ఒక కిరాతకుడు అరాచకంగా రేప్ చేసి ఆమెని హత్య చేయడం జరిగింది. భారతదేశంలో స్వాతంత్రం వచ్చి దాదాపు 78 సంవత్సరాలు అవుతున్నా కానీ మహిళలకు ఇంకా కూడా రక్షణ లేకపోవడం జరుగుతుంది. ఆ రోజు మహనీయుడు అన్నట్టు ఒక స్త్రీ అర్ధరాత్రి 12 గంటలకు రోడ్డు మీద తిరిగిన రోజే భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం వచ్చిన రోజు అని చెప్పిండ్రు. కానీ దశాబ్దాలు గడుస్తున్నా కూడా స్త్రీలకు ఎలాంటి రక్షణ లేకపోవడం చాలా బాధాకరం. ఇటు కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం కావచ్చు, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే అందరూ అలర్ట్ అయ్యి ఏదో నిరసన ర్యాలీలు, కొవ్వొత్తి ర్యాలీలు చేసి వాళ్ళకి ఏదో చేస్తున్నారు తప్ప కొన్ని రోజుల తర్వాత వీళ్ళందరూ ఇలాంటి విషయాలు మర్చిపోవడం జరుగుతుంది. కావున ఇలాంటి సంఘటనలు జరిగిన వెంబడే కోర్టు కొత్త కొత్త చట్టాలను ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మంచి చట్టాలు తీసుకొచ్చి ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా ఎవరైతే నష్టపోతున్న బాధితులకు సరైన న్యాయం చేయాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. National Human Rights Justice and Movements ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం. ఎక్కడైతే భారతదేశంలో కానీ భారతదేశంలో మహిళలకు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు వారికి సంపూర్ణంగా ఒక మంచి చట్టం తీసుకురావాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
Justice.
We want
justice. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ పట్టణంలో ఈరోజు జరుగుతున్నటువంటి నిరసన National Human Rights Justice Movement ఆధ్వర్యంలో చేస్తున్నాం. విషయం ఏమిటంటే, కోల్కతాలో జరిగినటువంటి డాక్టర్ మౌమితపై జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆమెపై అత్యాచారం చేసి హత్య చేసినటువంటి దుండగుని వెంటనే ఉరిశిక్ష పడేలాగున ప్రతి న్యాయమూర్తులు కానీ, అలాగే న్యాయవాదులు కానివ్వండి, ప్రభుత్వ ప్రతినిధులు కానివ్వండి, ఈ యొక్క చర్యను తీసుకోవాలని చెప్పి మేము National Human Rights Justice Movement తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా భారతదేశంలో అక్కడక్కడ ఇట్లాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి నిన్నే కాక మొన్న కూడా ఒక 3 సంవత్సరాల పాపపై రాజస్థాన్లో ఒక దుండగుడు ఆ పాపను చంకలో ఎత్తుకొని ఒక నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి అక్కడ ఆమెపై అత్యాచారానికి పాల్పడిన ఘటన మనము సోషల్ మీడియా ద్వారా చూశాం. ఇట్లాంటి ఘటనలు అనేకమైనవి జరుగుతున్నాయి. ఇదే కొమురంభీం జిల్లా దహేగం మండలంలో నివసిస్తున్నటువంటి ఒక కుటుంబము పక్క జిల్లా పెద్దపల్లి జిల్లాలోకి వెళ్ళి అక్కడ ఒక రైస్ మిల్లో పనిచేస్తున్నటువంటి క్రమంలో అక్కడ ఒక దుండగుడు వచ్చి ఆ పాపను తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఘటన కూడా మనం మర్చిపోకముందే ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకోవడం చాలా దురదృష్టకరమని మేము విచారం వ్యక్తం చేస్తున్నాం. విషయం ఏమిటంటే, భారతదేశంలో కని విని ఎరగని విధిగా ఒక కొత్త చట్టాన్ని రూపొందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అది ఏమిటంటే, మహిళలపై దాడి చేస్తున్న ప్రతి ఒక్క దుండగుణ్ణి, ప్రతి ఒక్క కామందుణ్ణి మీరు శిక్షించే విధంగా ఆ యొక్క శిక్షలు కఠినంగా ఉండేలాగున రూపొందించాలని ఈ యొక్క సమయమున డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు రక్షణ కల్పించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, పూర్తిగా విఫలమైందని చెప్పి ఈ రోజు మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే మహిళలకు రక్షణ కల్పించని ప్రభుత్వాలు ఉన్న ఒకటే, లేకున్నా ఒకటే. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి కొత్త చట్టాలు తీసుకురావాల్సిందిగా మేము కోరుతూ, డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హ్యూమన్ రైట్స్.
మన సమాజంలో జరుగుతున్నటువంటి న్యాయాలు, అన్యాయాలు బాగా తీవ్రంగా జరుగుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా మహిళలకు ఎలాంటి రక్షణ అనేది లేదు. అది చాలా అందరికీ తెలుసు బాగా. కాబట్టి మహిళలకు రక్షణ కల్పించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. మహిళలకు ఎప్పుడైతే మన మహిళ చిన్న పిల్లల నుంచి వృద్ధురాలి వరకు ఎప్పుడైతే నడి రోడ్డున ఆమె ఒక్కతే వెళ్తూ ఉంటుందో, అర్ధరాత్రి వెళ్తూ ఉంటుందో, అప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని మేము ఖండిస్తున్నాము, మేము చెప్తున్నాము కూడా. మన భారతదేశ మహిళలకు ఎలాంటి రక్షణ అనేది లేదు. ఈరోజు ఖచ్చితంగా మనం రక్షణ కల్పించాలని, కొత్త చట్టాలు తీసుకొని రావాలని మేము.